మనం ఈ curd rice ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఒక గ్లాసు బియ్యం తీసుకొని ఇట్లా మెత్తంగా వండుకోవాలండి. పలుగ్గా ఉండొద్దు, మెత్తగా ఉండాలి. మనము అన్నం కలుపుకోవటానికి వేరే భాగంలోకి సరిపోయినంత అన్నం తీసుకున్నాం. మనం ఎంత కలుపుకోవాలనుకుంటున్నామో అంత తీసుకున్నాం. ఇక్కడ హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నామండి. పెరుగు వేసుకున్నాం. ఇప్పుడు కుండల నీళ్ళు ఒకతోని పెరుగు గిన్నెలు వేసి కలిపి అన్నంలో పోసుకున్నామండి. రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు ఈ అన్నం మనం మంచిగా కలుపుకోవాలండి. కలిపి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి ఇప్పుడు మనం దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ అల్లం తరిగేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిగడ్డ సన్న కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా అన్నంలో మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉప్పు అది చూసుకొని మనం దీనిపైన మూత పెట్టుకొని పోపు వేసుకుందామండి. బాండి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ ఒక పెద్ద గంటితోటి ఒక గంట వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిందండి. పోపు దినుసులు వేసుకుందాము. అన్ని పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు అన్ని కలిపి వేసుకుంటున్నాం. ఒక 2 టేబుల్ స్పూన్. ఇవి ఫ్రై అవ్వాలి. 2 ఎండుమిరపకాయలు తుంచేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది ఫ్రై అయిపోయిందండి. తాలింపు వేగిపోయినాయి. ఇప్పుడు మనము ఒక్క రెమ్మ కరివేపాకు వేసుకున్నాం. ఆల్రెడీ అన్నంలో వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని కొంచెం చల్లారినాక అన్నంలో కలుపుకున్నామండి. పోపు చల్లారిందండి. ఇప్పుడు మనం అన్నంలో పోసుకున్నాం. మనం పోపు వేసుకున్న అన్నాన్ని బాగా మంచిగా ఇదంతా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకున్నామండి. ఉప్పు అవన్నీ ముందే చూసుకోవాలి.
Curd rice ready అయిపోయిందండి. ఎంతో టేస్టీగా చాలా బాగుండిద్దండి. ఈ ఎండలకి బాగా చల్లదనంగా కూడా ఉండిద్దండి. చేసుకొని మీ ఇంట్లో కూడా ఈ విధంగా చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగా వచ్చింది. మనము ఈ అన్నం వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఓకేనా? ఈ విధంగా ఊరగాయతోటి తింటే, మనం ఊరగాయతోటి ఉల్లిగడ్డ నంచుకొని తింటే చాలా బాగుండిద్దండి. ఎంతో టేస్టీగా ఉన్నది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.